ఈ ఏడాదిలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్లడం ఖాయమని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన తెలుగుదేశం పిలుస్తున్న రా కార్యక్రమం సభాస్థలిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు సిటీ ఇతర నియోజకవర్గాల్లో ప్రజలు జగన్పై విసిగిపోయినారని, ఖచ్చితంగా ఇంటికి పంపిస్తారని ఆయన పేర్కొన్నారు.
రా కదలిరా అనే ప్రోగ్రాంతో ఈరోజు రాష్ట్రంలో అనేక పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఈరోజు విస్తృతంగా, అంటే ఉన్న మనకున్న ఇరవై ఐదు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో చాలా విస్తృతంగా యాక్చువల్గా ప్రచారం చేస్తున్నారు. అక్కడ ప్రజలకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ప్రజల్ని ఎలా ఇబ్బంది పెట్టిన విషయాలను చక్కగా వివరిస్తూ చేస్తున్నారు. దీనికి అశేషమైన జనం, అంటే వాళ్ళకే వాళ్ళే వాలంటీర్గా వస్తున్నారు. ఎంత వాలంటీర్గా వస్తున్నారంటే అసలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుపుతారా, ఎప్పుడెప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పంపించేస్తామని కాసుకొని ఉన్నారు. అసలు ఇంత ఇంత వ్యతిరేకత ఈ రాష్ట్రంలో వచ్చినంత వ్యతిరేకత నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో రాలా. జనరల్గా వ్యతిరేకత అనేది లాస్ట్ మూడు నెలల్లో నాలుగు నెలల్లో చూపిస్తారు. హైదరాబాద్ తీసుకుంటే తెలంగాణలో లాస్ట్ ఫోర్ మంత్స్లో చూపించారు. ఢిల్లీ కేజ్రీవాల్ చూపిస్తే లాస్ట్ ఆరు నెలల్లో చూపించారు వ్యతిరేకంగా. కర్ణాటక లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఆ వ్యతిరేకత బయటపడింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఆయన ఎప్పుడైతే అమరావతి రాజధానిలో ప్రజావేదికను కూల్చాడో ఆ రోజు నుంచే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఇతను ఒక శాడిస్టు, సైకో. ఎందుకంటే అది ప్రజల సొమ్ము, ఆ ప్రజావేదిక అనేది ప్రజల సొమ్ము. నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకో, లేదు దాన్ని బోల్ట్ తిప్పేస్తే దాన్ని మొత్తాన్ని వేరే దగ్గర బిగించుకో. అంతేగాని ప్రక్కనాలు పెట్టి కొట్టడం, దాన్ని నుజ్జు నుజ్జు చేయటం, చంద్రబాబు నాయుడు ఆ రోడ్లో పోతే చూడాలా, ఆయన బాగా ఇదైపోవాలి, ఫీల్ అయిపోవాలని అక్కడే అత ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది అతని సైకోయిజం. Is one psycho. కాబట్టి ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ ఏంటో ఏమీ లేదు. ఇదే విధంగా జరిగితే రాబోయే రోజుల్లో యువత అనేది, యువతకు ఉద్యోగాలు ఉండవు, యువతల యొక్క భవిష్యత్తు అంధకారం, యువత వ్యాపారాలు చేయలేరు, ఎవరు చేయలేరు. ఉన్న వ్యాపారస్తులు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. తెలంగాణ ఆ విధంగా డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దండం పెట్టుకుంటున్నారు. ఎందుకనంటే ఆయన ఇక్కడి నుంచి తరివేశాడు, అందరూ అక్కడ పోయారు, డెవలప్ అయ్యారు. ఈ రాష్ట్రం ఏమైపోయిందంటే అంధకారంలో పడిపోయింది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారు. ఆయనే కొన్ని దగ్గర ఓపెన్గా నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానని అసలు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు, ఏ సీఎం కూడా నిజంగా ఆ మాట చెప్పకూడదు. కానీ ఆయన ఆయన నోటిగుండా చెప్తున్నాడంటే ఆయన స్ట్రాటజీ ఏందో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పోవటం తథ్యం. రేపు పదకొండో రేపు ఇరవై ఎనిమిదో తేదీ పదకొండు గంటలకి చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకి, నెల్లూరు సిటీకి పది గంటలకు వస్తారు. పది గంటలకు ఇక్కడ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏడు కాన్స్టిట్యున్సీస్ నుంచి యాక్చువల్గా ప్రజలు యాక్చువల్గా ఈ యొక్క ప్రోగ్రాంకి వస్తున్నారు. లక్ష కంటే ఎక్కువ వస్తారని ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తూ దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసాం. వాళ్ళకి కావాల్సిన వాటర్ కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, పార్కింగ్ కావచ్చు, ఈ ఏరియా అంతా కొంత హైజీనిక్గా ఉండటం, డయాస్ కూడా నూట అరవై అడుగులకి నలభై అడుగులు, అరవై బై నలభైతో వేయటం జరిగింది. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందువల్ల ప్రజలందరినీ ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యకర్తలు అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
పది గంటలకి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. దానికి నెల్లూరు సిటీకి రావటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడే కాబోయే డిప్యూటీ మంత్రి, డిప్యూటీ సీఎం మా నారాయణ గారు ఇప్పుడే మీటింగ్ పెట్టి అందరూ చెప్పడం జరిగింది. ఇరవై ఐదు వేలు పైన టౌన్ నుంచి రావాలి, మనం చేయాలి, బ్రహ్మాండంగా ఆయనకి ఆహ్వానం పలకాలి, నెల్లూరు తడాకా చూపించాలని చెప్పి సార్ చెప్పడం జరిగింది. తప్పకుండా జనం వస్తారు, నెల్లూరు తడాకా చూపిస్తాం, నెల్లూరు జిల్లాలో అన్నీ గెలుస్తాం. రాష్ట్ర ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అతను పిచ్చోడో నాకు అర్థం కావట్లే, మరి పిచ్చోడా లేకుంటే శాడిస్ట్ అర్థం కావట్లేదు. కానీ నేను పంపిస్తే హ్యాపీగా వెళ్ళిపోతా అంటున్నాను. నేను ఇప్పుడే పో, నేను వద్దని దగ్గర అసలు పోటీ పెట్టబోకు, హ్యాపీగా వెళ్ళిపోతానంటే అసలు మరి ఎట్టా రూమ్లోనే ఉంటున్నావు నువ్వు, నువ్వు రూమ్లో నుంచి ఎట్టా బయట రావట్లా, నువ్వు హ్యాపీగా పోతావు, ఎట్ట పోతావు పోతావు. మరి నీకు నీ చెల్లిని దూరం చేస్తేవి, నీ చెల్లి దూరం అయిపోయా, మీ అమ్మ దూరం అయిపోయా, ఇంకా ఆడపడుచుల్ని ఏం ఉద్ధరిస్తావు, మీ చిన్నాయని చంపుతీవి, ఇంకా మగోళ్ళని ఏం ఉద్ధరిస్తావు, నువ్వు ఒక పిచ్చోడివి, పిచ్చోడి చేతుల రాయి ఐదు సంవత్సరాలు అనుభవించారు జనం, ఇంకా అనుభవించే పరిస్థితులు లేరు, ఎప్పుడు ఎలక్షన్ పెడతారో ఉన్నారు. నెల్లూరులో అయితే లాంఛన ప్రాయం మా నారాయణ గారి ఎన్నిక.
అంటే ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయా, ఓటేసేది లెక్క పెట్టేది ఆయన డిక్లేర్ చేసేది. అది యాభై వేల పైన ఎంత నాకు తెలియదు, కానీ రేపు జనం ఎంత తీర్పిస్తారో నాకు తెలియదు. మొన్నటిదాకా ఒక ఆయన తొడగొడుతున్నాడు, మీసం తిప్పాడు. ఆ నిల్ నిల్ నాకు తెలుసు, ఆయన రాదు నెల్లూరులో, నాకైతే తెలుసు బాగా. నీకు దమ్ముంటే నువ్వు టికెట్ తెచ్చుకోరా నాయన, ఎన్ని ఎందుకు నెల్లూరు టికెట్ తెచ్చుకో. మా నారాయణ గారి మీద నువ్వు మళ్ళీ ఛాలెంజ్ చేస్తావు. నారాయణ గారు ఏం చేశాడు నెల్లూరుకి అనేది ప్రజలకు తెలుసు. ఈ భారతదేశంలో ఒక మోడీ నియోజకవర్గం కూడా ఆ నియోజకవర్గం కూడా జరగల ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పని ఇక్కడ నారాయణ గారు చేశారు. మరి ఎంతసేపటికి నాలుగు పీతి కాలువలు కట్టి నువ్వు ఊరిని నేను మీసం తిప్పుతా, నేను తొడగొడతా, నీ ముఖానికి సీటే రాలా. ఏడ వేసారంటే మూడు జిల్లాలు అవుతారు అక్కడ దేశం నరసరావుపేటలో, ఆడ రెండు లక్షలతో పోతావు, ఈడతో అరవై డెబ్బై వేలతో పోయిండేవాడు. మళ్ళీ నీది ఒక బతుకు, నీకు ఛాలెంజ్లు, నువ్వు తొడగొట్టడం, మీసం తిప్పడం. నీకు ఆ రోజే చెప్పా, నీకు దమ్ముంటే సీటు తెచ్చుకో, నీకు దమ్ముంటే సీటు తెచ్చుకో అని ఎన్నోసార్లు అడిగా. మళ్ళీ మొన్న తిడుతున్నాడు. ఇప్పుడు నీ బతుకేంది? మొన్నటిదా నారాయణ తిట్టు. ఒరే నా, నేను ముందే చెప్పా, నారాయణుడిని ఎవరు తిట్టినా నారాయణ అంటే దేవుడు, నారాయణ పేరునే తిడితే నీకు భవిష్యత్తు ఉండదని. లాస్ట్కి ఏమైపోయావు? ఏమైపోయావు? ఎవరు జిల్లా అంతా చీకుట్టారు నిన్ను.
ఇరవై ఎనిమిది తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి నెల్లూరులో ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో చంద్రబాబు నాయుడు గారి రా కదలి రా అనేటువంటి సభ జరుగుతుంది. ఈ సభకు అన్ని ఏర్పాట్లు అన్నీ కూడా పెద్దలు నారాయణ గారి నాయకత్వంలో అన్నీ కూడా విస్తృతంగా జరుగుతున్నాయి. అలాగే ముఖ్యంగా మొన్న వెంకటగిరిలో జరిగిన దానికి దాదాపు లక్ష నుంచి ఒకటిన్నర లక్షల మంది జనాభా వచ్చారు. ఖచ్చితంగా ఈ యొక్క నెల్లూరు పార్లమెంట్లో జరుగుతున్న ఏడు నియోజకవర్గాల నుంచి మా నాయకులు, మా ఇన్ఛార్జీలు, మా రాష్ట్ర కమిటీ సభ్యులు, మా జిల్లా అధ్యక్షులు అందరూ కూడా కలిసి ఇంకా పై దానికన్నా ఎక్కువ మంది జనాల్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని చూడాలని, ఆయన చెప్పే మాటలు వినాలని. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆల్రెడీ ప్రజల్లో మొత్తం మీద తిరుగు తిరోగమనం పడుతున్నారు. అంటే వ్యతిరేకత అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. అలాగే ఆయనే ఒప్పుకున్నాడు మొన్న తిరుపతిలో, పంపించేస్తే వెళ్ళిపోతా అర్థంగా హ్యాపీగా మళ్ళీ సంతోషంగా, అంటే ఆల్రెడీ పంపిస్తారని అర్థమైపోయింది, క్లారిటీ అర్థమైపోయింది, ఆయన ఓడిపోవడం ఖాయమైపోయింది.
హ్యాపీగా.
కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో పోటీ చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం తథ్యమని చెప్పి తెలియజేస్తూ.